ఛాలెంజ్లు చేయడం, ఫెయిల్ అయి పరువు పోగొట్టుకోవడం pakistan దేశానికే కాదు, ఆ దేశ cricket టీంకి కూడా బాగా అలవాటు. india పై గెలిచేస్తాం, ఇరగదీస్తాం అని ఛాలెంజ్ చేసిన ప్రతిసారి పాక్ పరువు పోగొట్టుకుంటూనే ఉంది.
Taste Daily. Taste the Daily.
అయినా ఆ దేశ ప్లేయర్లకి, మాజీ ఆటగాళ్ళకి ఏమాత్రం బుద్ధి రాదు. రీసెంట్గా కూడా అలాంటి పరువు పోగొట్టుకునే ఛాలెంజే ఇంకొకటి చేసి మళ్ళీ పరువు పోగొట్టుకుంది పాక్. అసలేం జరిగిందంటే, ఆసియా కప్ స్టార్ట్ కావడానికి ముందే పాక్ ఓపెనర్ సైమ్ అయూబ్ని ఆకాశానికి ఎత్తేయడం స్టార్ట్ చేశారు పాక్ మాజీలు అండ్ పాక్ ఫ్యాన్స్. ఆసియా కప్లో మా అయూబ్ రెచ్చిపోతాడు, పరుగుల సునామీ సృష్టిస్తాడు అంటూ ఓ రేంజ్ హైప్ ఇచ్చారు. ఇక పాక్ మాజీ బౌలర్ సొహైల్ తన్వీర్ అయితే ఇంకో అడుగు ముందుకేసి Indian pace star, world number 1 bowler బుమ్రానే target చేశాడు. బుమ్రా బౌలింగ్లో మా అయూబ్ 6 బంతుల్లో 6 సిక్స్లు కొడతాడు అంటూ పిచ్చ ఛాలెంజ్ చేశాడు. కానీ కట్ చేస్తే నిన్న పసికూన ఆసియా కప్ డెబ్యూ చేస్తున్న ఒమన్తో జరిగిన మ్యాచ్లో అయూబ్ ఫస్ట్ బంతికి గోల్డెన్ డక్గా అవుట్ అయి పెవిలియన్ చేరాడు. ఈ దెబ్బతో సోషల్ మీడియాలో తన్వీర్ కామెంట్స్పై ట్రోల్ మొదలయ్యాయి. ఏరా అయ్యా, వరల్డ్ నెంబర్ 1 బౌలర్ బుమ్రా బౌలింగ్లో 6 బంతుల్లో 6 సిక్స్లు కొట్టేది వీడేనా? పిల్లదేశం ఒమన్ చేతిలో గోల్డెన్ డక్ అవుట్ అయ్యాడు కదరా అని కొంతమంది కామెంట్ చేస్తుంటే, ఇంకొంతమంది ఏమో బుమ్రా బౌలింగ్లో 6 బంతుల్లో 6 సిక్స్లు కొట్టే బ్యాటర్ ఒమన్ చేతిలో గోల్డెన్ డక్ అయ్యాడోచ్, మీకెందుకురా ఛాలెంజ్లు అంటూ సెటర్లు పేలుస్తున్నారు. మరి తన్వీర్ ఛాలెంజ్పై మీ ఒపీనియన్ ఏంటి?
Taste Daily. Taste the Daily.